అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నెలవంక. పాపం వేదికల మీద అసీనులై ఉన్న పండిత శిఖామణులు కంగారు పడుతూ కాలికి బుద్ధి చెప్పి ప్రాణాలు కాపాడుకున్నారు. అయితే వారి గ్రంథాలు మాత్రం చాలా వరకు కాలి బూడిదైపోయాయి. శ్రోతలు కూడా సుడిగాలిని తిట్టిపోస్తూ కంగారు పడిపోయారు. కాసేపటికి సుడిగాలి శాంతించింది. ప్రశాంత వాతావరణం నెలకొన్నది. కాకపోతే రెండు శిబిరాలకు అంటుకున్న అగ్నిమంటలు మాత్రం ఆకాశంతో దోబుచులాడుతున్నాయి. జనంలో కోలాహలం కొనసాగుతోంది. అయితే మధ్యవర్తి కూర్చున్న వేదికకు మాత్రం నిప్పంటుకోలేదు. సరిగ్గా అదే సమయంలో ఖరీదైన దుస్తులు ధరించిన ఒక వ్యక్తి రాజఠీవి ఉట్టిపడుతుండగా మధ్యవర్తి వేదిక దగ్గరకు వచ్చాడు. అతను చేతులు పైకెత్తి ఊపుతూ, సోదరులారా, అల్లరి చేయకండి, నిశ్శబ్దంగా కూర్చోండి అని ఎలుగెత్తి చెప్పసాగాడు. అగ్నిమంటల వెలుగులో జనం అతన్ని గుర్తుపట్టి తాహిర్, తాహిర్ బిన్ యూసుఫ్ అంటూ అరవడం మొదలెట్టారు. ఆ వెనువెంటనే అందరూ మెల్లమెల్లగా మధ్యవర్తి వేదిక దగ్గరకు చేరుకోసాగారు. వారిలో కొందరు యువకులు గుడారాల త్రాళ్లు పూర్తిగా కోసి షామియానాలను లాగి ఓ పక్కన పడేశారు. దాంతో మంటలు ఆరిపోయాయి. తాహిర్ దైవస్తోత్రంతో ప్రసంగించడానికి సమాయత్తమయ్యాడు. మధ్యవర్తి అది గమనించి వెంటనే లేచి నిలబడి, నేను నా వేదికపై ఎవరినీ ప్రసంగించడానికి అనుమతినివ్వను అన్నాడు. తాహిర్ స్నేహితుడు అబ్దుల్ మలిక్ ఒక్క ఉదుటన ముందుకొచ్చి, తమరు నోరు మూసుకుంటే బాగుంటుంది, లేకుంటే నా ఖడ్గానికి పని కల్పించవలసి వస్తుంది అన్నాడు మెల్లిగా. ఈ మాటలు విని మధ్యవర్తి నోటికి తాళం వేసుకుని కుర్చీలో కూలబడ్డాడు. తాహిర్ ప్రసంగం ప్రారంభించాడు. సోదరులారా, ఈ సుడిగాలి అగ్నిమంటలు బగ్దాద్ వినాశానికి ప్రమాద సంకేతాలని తెలుసుకోండి. మీరు గత జాతుల వినాశపు గాథలు వినే ఉన్నారు. దురదృష్టవశాత్తు బాగ్దాద్కు అలాంటి దుర్గతి పట్టకూడదు. భావితరాల ప్రజలు పర్యాటకులుగా ఇక్కడికొచ్చి ఒకప్పుడు ఈ మహానగరంలో 20 లక్షల జనాభా ఉండేదని, 5 శతాబ్దాల క్రితం నిర్మించబడిన అద్భుతమైన కట్టడాలు, గొప్ప కళాసంపద ఉండేదని, కానీ బాగ్దాద్ వాసులు కర్తవ్య విముఖులై తమ ఆచరణారాహిత్యానికి ఖురాన్ హదీసుల నుండి సాకులు చూపిస్తూ చేజేతులా వినాశాన్ని కొని తెచ్చుకున్నారని చెప్పుకునే స్థితికి రానీయకండి. దివ్య ఖురాన్ సఖ్యతా సమైక్యతలు, సోదర భావాలు బోధిస్తుంటే ఇక్కడి ప్రజలు విభిన్న వర్గాలుగా చీలిపోయి మతం పేరుతో పరస్పరం ఒకరిపైనొకరు బురద చల్లుకుంటూ ఘర్షించుకునేవారని చరిత్రకారులు విమర్శించటానికి అవకాశం ఇవ్వకండి.
అవిశ్వాసులతో జిహాద్ చేయమని దేవుడు ముస్లింలను ఆజ్ఞాపిస్తుంటే బగ్దాద్ ప్రజలు అవిశ్వాసులైన తాతారీలను తమ సంరక్షకులుగా, శ్రేయోభిలాషులుగా భావిస్తూ వారికి తమ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను కుదువపెట్టి చివరికి నాశనమయ్యారని భావి ప్రపంచం భావించడానికి ఆస్కారం ఇవ్వకండి. సోదరులారా, మీ ఖలీఫా, మీ ప్రభుత్వాధికారులు కొన్నేండ్ల పాటు శాంతి కోసం మీ స్వాతంత్ర గౌరవాలను తాతారీలకు అమ్మివేశారు. కానీ గుర్తుంచుకోండి, పరిస్థితులు ఇలాగే కొనసాగితే త్వరలోనే బగ్దాద్ నగరానికి కూడా హవారిజం పట్టణాలకు పట్టిన గతే పడుతుంది. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి మీ గత చరిత్ర చూసుకోండి. మీ చిన్న చిన్న సేనలు కూడా గొప్ప గొప్ప శత్రు సైన్యాలను మట్టి కరిపించాయి. ఎప్పుడైనా మీకు అపజయం కలిగిందంటే అది మీ అనైక్యత, అంతఃకలహాల మూలంగానే కలిగింది. మీకు ఎప్పుడైనా నష్టం వాటిల్లిందంటే అది మీలోని విద్రోహులు, వంచకుల కారణంగానే వాటిల్లింది. సోదరులారా, మీరు ఇప్పటికైనా మేల్కోండి. కొన్నేండ్ల నుండి తాతారీల దృష్టిని బగ్దాద్ నుంచి మరల్చి వారి సైన్యాలను నిరోధిస్తూ ఉండిన సుల్తాన్ జలాలుద్దీన్ మీకు ఎంత రక్షణ ఇచ్చాడో మీరు గుర్తించలేదు. బగ్దాద్పై ఎన్నో ఆశలు పెట్టుకుని తాతారీలతో అవిశ్రాంత పోరాటం జరిపిన ఆ మహావీరునికి వెన్నుపోటు పొడిచి మీరెంతటి శ్రేయోభిలాషిని కోల్పోయారో ఆలోచించండి. మీ పాలకులు మీ అభిమతానికి వ్యతిరేకంగా మీ భవిత్యానికి తూట్లు పొడుస్తున్నారు. మీ భవిష్యత్తును మీరే కాపాడుకునే సమయం ఆసన్నమైంది. తాహిర్ తన వాక్యాన్ని పూర్తి చేయలేకపోయాడు. హఠాత్తుగా నదీ తీరం వైపు నుంచి బాణాల వర్షం ప్రారంభమైంది. తాహిర్ కవచంలో 3 బాణాలు దిగబట్టాయి. వేదిక చుట్టుపక్కల కూర్చున్న వారిలో కొంతమంది గాయపడ్డారు. దాంతో ఒక్కసారిగా జనంలో కలకలం బయలుదేరింది. తాహిర్ మాత్రం తన స్థానం నుండి ఒక్క అంగుళం కూడా కదలకుండా సోదరులారా అంటూ తన ప్రసంగాన్ని కొనసాగించడానికి ప్రయత్నించాడు. అయితే అబ్దుల్ మలిక్ ఒక్క ఉదుటున వేదికపైకి వచ్చి తాహిర్ని వేదికపై నుండి క్రిందికి నెట్టివేశాడు. ఈలోగా మరికొంతమంది జనం గాయపడ్డారు. అంతలో తాహిర్ అభిమానులు కొందరు ఖడ్గాలు దూసి తీరం వైపునకు పరిగెత్తారు. కానీ అప్పటికే శత్రువులు పారిపోయి కనుమరుగయ్యారు. కలకలం తగ్గిపోయింది. శ్రోతలు చల్లగా ఊపిరి పీల్చారు. తాహిర్ ఒక కవచంలో దిగబడిన బాణాలు లాగి పారేసి రక్తం కారుతున్నా లెక్క చేయకుండా వేదిక ఎక్కి ఉపన్యసించడానికి మళ్లీ సిద్ధమయ్యాడు. బగ్దాద్ ప్రజలారా, గుర్తుంచుకోండి, ఖవారిజం చక్రవర్తికి వెన్నుపోటు పొడిచిన దుర్మార్గుల్ని దేవుడు ఎన్నటికీ క్షమించడు. దాని దుష్ఫలితాన్ని బగ్దాద్ చవి చూడక తప్పదు. కానీ వారి పాపానికి మీరు బలి కాకూడదని నేను కోరుకుంటున్నాను. కనుక ఇప్పుడు మీ ముందు రెండే రెండు మార్గాలున్నాయి. మీరు సచేతనులైన ముస్లింలుగా క్రియారంగంలో దిగండి. ముందుగా మీ నగరంలోని విద్రోహులకు ఇస్లాంలో అనైక్యతా బీజాలు నాటుతూ సమాజాన్ని చీలికలుగా చేస్తున్న స్వార్థపూరిత ధర్మవేత్తలకు బుద్ధి చెప్పండి.
ఆ తరువాత మీరంతా కలిసిమెలిసి సంఘటిత శక్తితో తాతారీలకు వ్యతిరేకంగా జిహాద్ ప్రారంభించండి. ఈ పని చేయలేకపోతే మిగిలిన రెండో మార్గం, మీరు ఈ నగరం వదిలిపెట్టి ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళండి. ఈ నగరంపై దైవాగ్రహం విరుచుకుపడనున్నది. మీరు ఆ దైవాగ్రహం నుండి తప్పించుకోండి. సోదరులారా, నా విద్యుక్త ధర్మాన్ని నేను నెరవేర్చాను. ఇక నేను మీ నుండి సెలవు తీసుకుని ఈ నగరం నుండి వెళ్ళిపోతున్నాను. నేను పారిపోతున్నానని భావించకండి. నా అవసరాన్ని మీరు గుర్తించనందుకే నేను వెళ్ళిపోతున్నాను. మీరు విద్రోహుల్ని తరిమివేయడానికి, జాతి కోసం వీరమరణం పొందడానికి సిద్ధమైతే నా సహకారం మీకు తప్పకుండా ఉంటుంది. తాతారీల వంచన క్షుద్ర జీవితంగా గడపడం కన్నా, తాతారీల పంచన క్షుద్ర జీవితంగా గడపడం కన్నా యుద్ధరంగంలో వీరమరణం పొందడమే ఉభయలోకాల దృష్ట్యా మంచిదన్న విషయాన్ని మీరు ఎన్నటికీ మర్చిపోకండి. తాహిర్ తన ప్రసంగం ముగించి వేదికపై నుంచి దిగాడు. ప్రజలలో ఏమంత స్పందన కనిపించలేదు. పెద్దగా ప్రాముఖ్యం లేని అత్యల్ప విషయాలపై నెలల తరబడి వాదించే పండిత శిఖామణులు చల్లగా ఊపిరి పీల్చుకున్నారు. తాహిర్ తన ప్రాణ స్నేహితుడు అబ్దుల్ మలిక్ మరికొందరు సహచరులతో కలిసి చీకటిలో కనుమరుగైపోయాడు. అబ్దుల్ మలిక్ ఒకరోజు ముందుగానే తన భార్యాపిల్లల్ని బగ్దాద్ నుండి పంపివేశాడు. అబ్దుల్ మలిక్, తాహిర్ల కోసం కొందరు యువకులు నగరం వెలుపల ఒక నిర్ణీత ప్రదేశంలో రెండు గుర్రాలు సిద్ధంగా ఉంచారు. మిత్రులిద్దరూ చీకటిలో చరచరా నడుస్తూ నిర్ణీత ప్రదేశం దిశగా దారి పట్టారు. అబ్దుల్ మలిక్ ఒక చోట ఆగి, గాయాల వల్ల నీవు ప్రయాణం చేయలేవు అనుకుంటే కొన్నాళ్లు విశ్రాంతి కోసం ఇక్కడ కొన్ని రహస్య స్థావరాలు ఉన్నాయి. ఈ స్థావరాల దాకా ప్రభుత్వ సైనికులు చేరుకోలేరు అని అన్నాడు. అవసరం లేదు, ఇవి సాధారణ గాయాలే. వీటిని గురించి నాకు అసలు బాధే లేదు. కానీ బగ్దాద్లో నేను మరో కర్తవ్యం నెరవేర్చాలి. దానికోసం మనకు కొందరు యువకుల సహాయం కావలసి ఉంటుంది అన్నాడు తాహిర్. ఏమిటా కర్తవ్యం? ముహలబ్తో రెండు మాటలు మాట్లాడాలి. కానీ ఈ సమయంలో ప్రధాని భరవంతిలో ప్రవేశించడం